Arunachala క్షేత్రంలోకి ఆ శివుడు అనుమతి లేనిదే అడుగుపెట్టలేరని, ఆ స్వామి దర్శనం జరగదని అంటుంటారు. అదేవిధంగా Arunachala గిరి ప్రదక్షిణకు చాలా విశిష్టత ఉంది. Arunachala గిరి ప్రదక్షిణ చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని పురాణాలు చెప్తున్నాయి. పంచభూత శివలింగ క్షేత్రమైన అరుణాచలంలో అరుణగిరిని సాక్షాత్తు దైవ స్వరూపంగా భావిస్తారు. అరుణాచలం దర్శించే చాలా మంది అరుణగిరి ప్రదక్షిణ చేస్తుంటారు. అరుణగిరి ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు ఆ పరమేశ్వరుని చుట్టూ ప్రదక్షిణం చేసినట్టు అని చెప్తారు. ఈ గిరి ప్రదక్షిణలో మరొక ప్రత్యేకత ఉంది. ఈ ప్రదక్షిణలో వేసే ప్రతి అడుగు కూడా జన్మ జన్మల పాపాలను కడిగేస్తుందట. చాలా మంది Arunachala క్షేత్రం దర్శించినప్పుడు అరుణగిరి ప్రదక్షిణ చేస్తారు. మరికొందరు మాత్రం పౌర్ణమి తిథి చూసుకొని మరి ఆ క్షేత్రాన్ని దర్శించి గిరి ప్రదక్షిణ చేస్తారు. గిరి ప్రదక్షిణ చేసే సమయంలో చాలా శివలింగాల దర్శనం, తీర్థాలను కూడా దర్శనం చేసుకోవచ్చు. చాలా మంది తెలియని విషయం ఏమిటంటే సిద్ధులు అనగా అష్టసిద్ధులు పొందిన వారు, దైవిక శక్తులు సాధించిన వారు, అతీత శక్తులు అనగా ముల్లోకాలను జయించేవారు, ఈ మూడు లోకాలు ఉన్న సుఖాలను వదిలేసిన వారు, కఠిన సాధన చేసిన వారు యతీశ్వరులుగా పిలువబడి అరుణగిరి ప్రదర్శనకు దర్శనానికి వస్తారని చెప్తుంటారు. Arunachala దర్శనం చేసుకోలేకపోతున్నామని బాధపడేవారు కేవలం Arunachala స్మరణతోనే ముక్తిని పొందుతారని చెప్తుంటారు. ఆ Arunachala పరమేశ్వరుని Arunachala Shiva, Arunachala Shiva, Arunachala Shiva అని ధ్యానించినంతనే జన్మ జన్మాల పాపాలు నశిస్తాయని చెప్తారు. జీవితంలో ఒక్కసారైనా Arunachala దర్శనం చేసుకోవాలని కూడా చెప్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.